TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. వృశ్చిక రాశి. మరి వృశ్చిక రాశి వారంతా కూడా ఈ వారంలో ఉన్నటువంటి ఫలితాల్లో అంటే గ్రహస్థితులు మీనంలో రాహువు, మరి శనేమో వక్రించి ఈ యొక్క కుంభంలో ఉండడం, శుక్రకేతువులు ఇద్దరు కూడా కన్యారాశిలో ఉండడము, రవిబుధులు ఇద్దరు సింహరాశిలో, అలాగే ఈ యొక్క గురుడు వృషభ రాశిలో ఉండడము, తర్వాత కుజుడు మిథున రాశిలో ఉండడం అనేటటువంటివి జరిగినాయి. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారికి మొదటి నుంచి నేను చెప్పుకుంటూనే వస్తున్నాను ఇప్పటి వరకు కూడా, పిల్లల్ని గారాబం పెట్టకండి, గారాబం పెట్టకండి అని. అదే ఇప్పుడు మీకు విషయాలు మీకే పిల్లలు గారాబం పెట్టడం వల్ల ఏం లాస్లు అవుతాయో మీకు స్వానుభవంగా ఈ వారం మీకు తెలియజేయబడ్డాయి. తర్వాత ఇంకా ఈ వారంలో ఇంకా మిమ్మల్ని కాలేజ్, మీ పిల్లలు చదువుతున్నటువంటి కాలేజీలో ప్రిన్సిపల్స్ మిమ్మల్ని పిలుస్తారు. హాస్టల్ వార్డెన్ తిట్టారని చెప్పి హాస్టల్ వార్డెన్ బకెట్లని, తర్వాత వాళ్ళ సర్ఫ్ని పంపేసి బకెట్లను విరగొట్టేసినటువంటి మీ పిల్లల్ని ప్రిన్సిపల్స్ తప్పకుండా పిలుస్తారు. మరి మీ వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పేటటువంటి పనులకి తప్పించుకోవడం చేతకాక మీ పిల్లలే ఇరుక్కుపోతారు. దీని అంతటికీ కారణం మీ గారాబం. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి పిల్లల్ని గారాబం చేయకండి. అట్లీస్ట్ ఇప్పటి నుంచి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో చక్కగా మీరు కష్టపడి పనిచేయండి. ఎంత వర్క్లోడ్ ఉన్నా సరే బ్రహ్మాండంగా కష్టపడతారు. అనవసరమైనటువంటి తిరుగుడు వల్ల ధన నష్టము అనేటటువంటిది మీకు జరుగుతుంది. మరి మీరు కోరుకున్నటువంటి వ్యక్తులు మిమ్మల్ని కోరుకున్నప్పుడు మీరు వాళ్ళని తృణీకరించి మరి వేరే వాళ్ళని ప్రేమించడం, మీరు ఇలాంటివన్నీ పనులు కూడా మీరు ఈ వారం చేస్తారు. దాని ద్వారా మరి మీకు కాస్త మనశ్శాంతి అనేటటువంటిది పోతుంది. ఎందుకంటే మిమ్మల్ని ఇష్టపడేటటువంటి వ్యక్తులు మిమ్మల్ని అసహించుకునేటటువంటి స్థితికి మీరు తెచ్చుకోకూడదు. అలాగే రైతుల దగ్గరికి వచ్చేసరికి ఆ రైతుల వ్యవసాయ పంటలు బాగుంటాయి, పౌల్ట్రీస్ ఇవన్నీ కూడా, వ్యవసాయము ఇవన్నీ కూడా బాగుంటాయి. కొత్త కొత్త వ్యాపారాలు, బొటిక్కులు, తర్వాత కెమికల్ బిజినెస్లు ఇలాంటివన్నీ కూడా చేస్తారు. మరి ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు కూడా మీకు సక్సెస్ అవడానికి కొంచెం టైం పడుతుంది. అలాగే కుటుంబంలో మనశ్శాంతి ఉండదు, ప్రతిదానికి గొడవలు ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉన్నాయి. పరిహారాలు వచ్చేసరికి మరి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వులు నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి దానం చేయండి. అలాగే రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహు కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేదవాళ్ళకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయండి. మీ ఇంట్లో చేయొచ్చు, బయట చేయొచ్చు. అలాగే దశమహావిద్యలైనటువంటి ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని కానీ, లేదా మీరు ప్రత్యంగిర అమ్మవారి యొక్క హోమాన్ని, లేదా బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లల్లో జరిపించుకోవడం ద్వారా మీకు ఈ వారం చాలా మంచి శుభమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి.